tenali municipal కార్యాలయంలోని కౌన్సిల్ హాల్లో ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో డీఈగా పనిచేసిన రావూరి సుబ్బారావు ఉద్యోగ విరమణ సందర్భంగా ఆయనను ఘనంగా సత్కరించారు. ఆయన అంకిత భావం, పని విధానాన్ని తోటి అధికారులు, సిబ్బంది తెలియజేశారు. tenali మున్సిపల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో డీఈగా పనిచేస్తున్న రావూరి సుబ్బారావు శనివారం ఉద్యోగ విరమణ చేశారు. ఈ సందర్భంగా కౌన్సిల్ హాల్లో జరిగిన అభినందన కార్యక్రమంలో పలువురు రావూరి సుబ్బారావుని ప్రశంసించారు. చైర్పర్సన్ తాడిబోయిన రాధిక మాట్లాడుతూ మున్సిపాలిటీ కార్యాలయంలో ఉన్న ప్రతి ఒక్కరూ తన కుటుంబ సభ్యులుగా చూస్తారని చెప్పారు. అటువంటిది రావూరి సుబ్బారావు ఉద్యోగ విరమణ బాధగానే ఉంటుందని అన్నారు. అవినీతి రహితుడిగా, అంకిత భావంతో పనిచేసే వ్యక్తిగా, ముక్కుసూటిగా మాట్లాడే ఉద్యోగిగా ఆయన పేరు తెచ్చుకున్నారని ఆమె అన్నారు. నిండు నూరేళ్లు ఆయుష్ను, ఆరోగ్యాన్ని భగవంతుడు ఇవ్వాలని ఆమె ఆకాంక్షించారు. అలాగే మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న మాట్లాడుతూ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో మంచి పేరు తెచ్చుకున్న ఉద్యోగిగా రావూరి సుబ్బారావు నిలిచిపోతారని పేర్కొన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొని రావూరి సుబ్బారావును ఘనంగా సత్కరించారు.
మన అధికారులకు కానివ్వండి, అలానే సుబ్బారావు కుటుంబ సభ్యులకు కానివ్వండి, అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలా డిఈ గారు రిటైర్మెంట్ అనగానే ఇప్పుడే నేను అంటున్నాను, ఈ పది నెలలు ఉంటే బాగుండేది సార్ అని, నేను ఉన్నంతకాలం సర్వీస్ అందించాలని కోరుకున్నామని. కానీ ఆయన సమయం వచ్చింది కాబట్టి రిటైర్మెంట్ తప్పదు కాబట్టి నేను నిజానికి మున్సిపాలిటీలో ప్రతి ఒక్కరిని నా కుటుంబ సభ్యులానే ఫీల్ అవుతాను. అందులో ఇంకా ఇద్దరు రెడీలో ఉన్నారని ఇప్పుడే కమిషనర్ గారు చెప్పడం జరిగింది. చాలా బాధగా ఉంది. కానీ ఆయన ముక్కుసూటిగా వెళ్ళే మనిషి, ఎలాంటి అవినీతికి పాల్పడడు. ఆయనకి ఏదైనా ఇది కరెక్ట్ కాదు అంటే చాలు, ఆయన ఆ పనికి వ్యతిరేకంగా చేస్తారు. అలానే భగవంతుడు ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ.
ఆకలి ఉన్నవాడికి అన్నం పెట్టాలా లేకపోతే కనుక ఆలమర కట్టించాలా అనే దగ్గరకు వస్తే ఆకలి ఉన్నవాడికి అన్నమే పెట్టాలి. ఆ ఆకలి ఉన్నవాడు ఏంటంటే ఆ రోజుల్లో ట్రెజరీలో జీతాలు లేవు. అప్పుడు మున్సిపాలిటీలో వచ్చేటువంటి ఆ యొక్క రెవెన్యూతోనే మున్సిపల్ ఎంప్లాయీస్ యొక్క శాలరీస్ క్లియర్ చేసేవారు. అందువల్ల చాలా అంటే ప్రతి నెల జీతం వచ్చేటువంటి డేస్ లేవు. అప్పుడు వర్కర్స్ అందరు కూడా ప్రతి నెల జీతాలు లేవు. ఏ రెండు మూడు నెలలకు ఆరు నెలలకు ఒకసారి జీతాలు వచ్చి వచ్చేటివి. అప్పుడు వాళ్ళ యొక్క బతుకులు ఎట్లా చిత్రమయ్యేదో మాకందరికీ తెలుసు. అలాంటి సందర్భాల్లో కాంట్రాక్టర్ కదా డబ్బులు ఇవ్వాల్సింది, నాతోటి ఉద్యో ఉద్యోగస్తుడు వర్కర్కు జీతం ఇవ్వాలి, వాడి ఇంట్లో వాళ్ళు మెతుకులు తింటే కనుక ఆ యొక్క కుటుంబం బాగుంటుంది, అలాగే నా మున్సిపాలిటీ బాగుంటుంది అనేసి దానికోసం తప్పించినటువంటి వ్యక్తి. అది వారి యొక్క కాండక్ట్.
సాధారణంగా క్వారీ ఎక్కడ దొరుకుతుంది అంటే పేరేచర్లలోనో లేదంటే లాములోనో అక్కడ కంకరరాళ్ళు కొట్టుకుని తెచ్చి ఇక్కడ రోడ్డు వేస్తారు. కానీ సుబ్బారావు సిచ్యువేషన్ అట్టగా జరగల. క్వారీ ఇక్కడ పెట్టించాం, రోడ్ల మీద పెట్టించాను నేను.
రాళ్ళు పగల కొట్టి రోడ్డు వేయడం అనేది tenali మున్సిపాలిటీలో కాదు, ఏ మున్సిపాలిటీలో కూడా లేనిది ఇక్కడ కొట్టించి మేము చేయించాం. ఒక్క దెబ్బకి దడ పుట్టింది జనానికి, కాంట్రాక్టర్ వర్గానికి, చైర్పర్సన్ వర్గ అదే పొలిటికల్ వర్గానికి. ఇదేంటిరా అక్కడ పెట్టడం ఏంటని చెప్పి నన్ను నా మీద చాలా ఒత్తిడి వచ్చింది. తీస్తే ఆ మెటలన్నా తీసి బయట పడేయాలి, లేదా నేను చెప్పినట్టు చేయాలని చెప్పి అనేటువంటిది. అదేవిధంగా వర్కర్స్ విషయంలో కూడా సుబ్బారావు ఏఈ గారి దగ్గర వర్కు, లేదా వర్క్ ఇన్స్పెక్టర్ సుబ్బారావు గారి దగ్గర వర్కు, లేదా డిఈ గారి వర్క్ దగ్గర అంటే మాత్రం ముందు గాంధీ చౌక్ సెంటర్లో ఉండే పని వాళ్ళు అక్కడ ఏఈ గారు ఎవరు అని అడిగేవాళ్ళు. ముందు సుబ్బారావు గారు అనగానే నేను రాననేవాళ్ళు. ఆలోచించండి, ఒక సింపుల్గా చెబుతున్న విషయాలు. సుబ్బారావు గారు అని అంటే మాత్రం నేను వచ్చేవాడిని, నేను మరి రావండి పనికిరాని అనేవాడు. ఏంట్రా బాబు అంటే ఆడున్న పరిస్థితి అది, నిలబెట్టి తాట తీసి పని చేపిస్తాం అనేటువంటిది. ఈ రోజులైతే ఆర్ఎంసీ మిక్స్లో కనుక పోసుకొచ్చి నీళ్లు పోసి పొరపాటు నీళ్లు పడ్డాయి అని చెప్పి పోసుకుంటే కాదు, ఆర్ఎంసీని కూడా నేను రిజెక్ట్ చేసినట్టు దినాలు ఉన్నాయి. మా పైన ఉన్నటువంటి వాళ్ళు ఆర్ఎంసీ అంటే నూతన టెక్నాలజీ పోయా, నువ్వు ఇంకా వెనక వెనక టెక్నాలజీ ఉంటావంటే నూతన టెక్నాలజీ లేదు, కొత్త టెక్నాలజీ కూడా లేదు, నా టెక్నాలజీ నేను ఉపయోగించాల్సిందని చెప్పని గట్టిగా నిలబడి ఆర్ఎంసీని తీసేసి మిల్లర్ సిస్టమ్ పెట్టి చేయించినటువంటి స్థితిలో అనుభవాలు ఉన్నాయి.